So thank you ఉండాలి. సో ఎవరైనా ఒక స్టూడెంట్ డెవలప్ అయ్యిండు, ఒక జీవితంలో ఏదైనా ఒక ఉద్యోగం సాధించడం కానీ మీ యొక్క లక్ష్యాన్ని సాధించినప్పుడు మొదటగా గర్వపడేది గురువు, నెక్స్ట్ తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
సో వీళ్ళిద్దరూ ఒక వాళ్ళ యొక్క స్టూడెంట్ ఎప్పుడైతే బాగుపడతాడో మొదట గర్వించేది వీళ్ళిద్దరే, గుర్తుపెట్టుకోండి. సో ఎంత బాధని అనుభవించైనా మీరు ఇచ్చే రిజల్ట్ తర్వాత అంత ఆ కష్టపడ్డ ఆ హార్డ్ వర్క్ మొత్తం మర్చిపోయి, ఆ కష్టాన్ని మొత్తం మర్చిపోయి చాలా ఆనందపడిపోతుంటాం ఆ లాస్ట్ రిజల్ట్ చూసే. సో మీరు కూడా మీ లైఫ్లో ఇప్పటి నుంచే మీ యొక్క జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అడుగులు వేస్తూ ఏదో ఒక్క రోజు రెండు రోజులు కష్టపడితే రాదు, గుర్తుపెట్టుకోండి. దాదాపు ప్రతి క్లాస్లో ప్రతి టీచర్ చెప్తూనే ఉంటారు. సో ఆ లక్ష్యం దిశగా ప్రతిరోజు మన స్టెప్స్ అడుగులు వేస్తూ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఒక వెయ్యి మైళ్ళ దూరాన్నైనా ఒక అడుగుతోనే మొదలు పెడతాం.
ఒక.
ప్రతిరోజు ఒక అడుగు మొదలు పెడితేనే చివరికి ఆ వెయ్యి అడుగుల దూరాన్ని చేరగలుగుతాం. అంతేగాని ఒకే రోజు వెయ్యి స్టెప్స్, థౌజండ్ స్టెప్స్ రీచ్ కాగలుగుతాం అనేది కల. కాబట్టి మీ లక్ష్యం దిశగా ప్రతిరోజు మీ అడుగులు వేస్తూ ఈ రోజు నేనేం చేశాను, నిన్న మీ నేనేం సాధించాను, ప్రతిరోజు మీకు మీరు సెల్ఫ్ ఎనలైజ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనకు మనకు మనం ఆత్మ విమర్శ కంటే వేరే వాళ్ళ విమర్శ అవసరం లేదు. సో మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఒక రోజు పూర్తయిన తర్వాత నేను ఈ రోజు ఏం చేశాను, నిన్న ఏం చేశాను, రేపు ఏం చేయాలి, సో ఈ రోజు నేను సాధించింది ఏంది, సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోండి. అదే మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంది. సో జీవితంలో ఒక మంచి స్థానంలో ఉండాలని, మంచి స్థానం ఎదగాలని కోరుకుంటూ thank you, thank you.